అమెరికా అధ్యక్షుడి ఆచూకీ లేదేంటి? అమెరికా అధ్యక్ష రేసు నుండి తప్పుకున్న జో బైడెన్, అప్పటి నుండి ఆయన ఊసే లేదు. సోషల్ మీడియాలో భిన్న కథనాలు, ఫుల్ సస్పెన్స్ తర్వాత ఈ విషయంలో ట్విస్ట్. జో బైడెన్ ఎక్కడా? అమెరికా అధ్యక్షుడికి ఏమైంది? ఆయన అసలు బ్రతికే ఉన్నారా? సోషల్ మీడియాలో గత 3 రోజులుగా ఇవే ప్రశ్నలు తిరుగుతున్నాయి. జో బైడెన్ అమెరికా అధ్యక్ష రేసు నుండి తప్పుకుంటున్నట్లు 3 రోజుల క్రితం సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఇక అంతే, అప్పటి నుండి ఆయన ఊసే లేదు. ఆయన ఎవరినీ కలిసింది లేదు. అసలు ఆయన ఎక్కడున్నాడో అన్న సమాచారం కూడా ఎవరికీ తెలియదు. దీంతో సోషల్ మీడియా మొత్తం జో బైడెన్ గురించి రకరకాల కథనాలు హల్చల్ చేశాయి. జో బైడెన్ అనారోగ్యంపై ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడేసుకోవడం కూడా మొదలుపెట్టారు. అంతేనా, అసలు జో బైడెన్ ఆరోగ్యం బాగా క్షీణించిందని, ఇక ఎన్నో రోజులు బ్రతికే అవకాశం లేదంటూ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు రియాక్ట్ అవ్వటం మొదలుపెట్టారు. ఇలా జో బైడెన్ యాబ్సెన్స్ పై కథనాలకు కారణమైన అధ్యక్ష పదవి నుంచి తప్పుకోవడం గురించి అసలు మొదటి నుంచి ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు అంటే ఆ హడావుడి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. అగ్రరాజ్యంలో తదుపరి అధిపతి ఎవరో తెలుసుకునే ఎన్నికలు కావటంతో ప్రపంచమంతా ఆ ఉత్సాహం కనిపిస్తోంది. మొన్నటిదాకా డొనాల్డ్ ట్రంప్ వర్సెస్ జో బైడెన్గా ఉన్న అధ్యక్ష ఎన్నికల రేస్లో సడన్గా ట్విస్ట్ వచ్చింది. అమెరికా అధ్యక్షుడి రేసు నుండి తాను తప్పుకుంటున్నట్లు బైడెన్ ప్రకటించారు. దీనికి చాలానే కారణాలున్నాయి. జో బైడెన్ రీసెంట్గా పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడుతున్న విధానం, అతని యాక్షన్స్ అన్నీ కూడా ఆయన ఆరోగ్యంపై అనుమానాలు కలిగేలా చేశాయి. అనారోగ్యానికి తోడు జో బైడెన్ అధ్యక్ష రేసులో ఉంటే గెలవటం కష్టమే అన్న అభిప్రాయం డెమోక్రాట్లలో బలంగా నాటుకుపోయింది. ఈ క్రమంలోనే బైడెన్ గ్రాఫ్ తగ్గుతూ పోతూ డొనాల్డ్ ట్రంప్ గ్రాఫ్ పై పైకి వెళ్ళింది. వీటన్నింటికీ క్లైమాక్స్లా ట్రంప్ బైడెన్లు పాల్గొన్న డిబేట్లో బైడెన్ పూర్తిగా తేలిపోయాడు. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కూడా బైడెన్ ఈసారి పోటీ చేయకూడదన్న అభిప్రాయాన్ని డెమోక్రాట్ల వద్ద వ్యక్తం చేసినట్లు అమెరికా మీడియా చెప్పుకొచ్చింది. డెమోక్రటిక్ పార్టీ సీనియర్ నేత, మాజీ హౌస్ స్పీకర్ నాన్సీ పెలోసి కూడా బైడెన్పై నేరుగా అసంతృప్తి వ్యక్తం చేసినట్లు కూడా అమెరికా మీడియా తెలిపింది. సొంత పార్టీ నుండి వ్యతిరేకత రావటం, తన ఆరోగ్యం కూడా సహకరించకపోవటంతో పాటు కోవిడ్ బారిన పడటంతో బైడెన్ ఆలోచనలో మార్పు వచ్చింది. తాను అధ్యక్ష పదవి రేసు నుండి తప్పుకుంటున్నానని, అయితే వచ్చే ఎన్నికల వరకు అధ్యక్షుడిగా అయితే పనిచేస్తానని పోస్ట్ చేశారు.
ఈసారి ఎన్నికలలో తన వారసురాలిగా kamala harris పేరుని ప్రతిపాదించాడు బైడెన్. ఇక అంతే, అప్పటి నుండి ఆయన ఆచూకీ లేదు. డెలవేర్లోని తన నివాసానికి వెళ్ళటానికి ఫ్లైట్ దిగటమే అందరూ ఆయన్ని పబ్లిక్గా ఆఖరిగా చూసింది. అధ్యక్ష పదవి రేసు నుండి తప్పుకుంటుంది కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీడియో కానీ మరొకటి కానీ ఏమీ లేవు. ఆ తర్వాత బైడెన్ 9 అధికారిక పర్యటనలను రద్దు చేసుకున్నారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రిని కూడా బైడెన్ కలవాల్సి ఉంది, కానీ అది కూడా క్యాన్సిల్ అయింది. ఇలా వరుస సంఘటనలతో బైడెన్ వెనకాల ఏదైనా కాన్స్పిరసీ ఉందా అంటూ సందేహాలు మొదలయ్యాయి. వీటన్నిటితో బైడెన్ బ్రతికే ఉన్నాడా అన్న ప్రూఫ్ని పెట్టాలని సోషల్ మీడియాలో డిమాండ్స్ పెరిగాయి. సోషల్ మీడియాలో అమెరికా ప్రెసిడెంట్ అధికారిక సోషల్ మీడియాలో పోస్టులు వేస్తున్నది బైడెన్ కాదని, ఆయన తరపున ఎవరో చేస్తున్నారని, అసలు బైడెన్కి ఏం జరుగుతుందోనన్న విషయం కూడా తెలియదని కామెంట్స్ చేశారు. తాను వైట్ హౌస్కి వచ్చా అంటూ ట్వీట్ వేస్తే అది ఓల్డ్ ఫోటో అని తమను మోసం చేయకండి అంటూ వాదించారు. అయితే ఈ వాదనలకు, అనుమానాలకు ఇప్పుడు తెరపడింది. అమెరికా ప్రెసిడెంట్ అఫీషియల్ హ్యాండిల్ నుండి ఒక ట్వీట్ వచ్చింది. అమెరికా ప్రజలను ఉద్దేశించి తాను మీడియా ముందుకు వస్తున్నట్లు బైడెన్ స్వయంగా పోస్ట్ చేశారు. అలాగే డెమోక్రాట్ల నుండి అమెరికా అధ్యక్ష పదవి రేసులో ఉన్న kamala harris కూడా ఈ విషయంపై స్పందించింది. సో మొత్తానికి సస్పెన్స్కి అయితే తెరపడింది. మరి జూలై 25న జో బైడెన్ పబ్లిక్లోకి వచ్చేస్తున్నాడు. వన్స్ ఆయన వచ్చిన తర్వాత కానీ ఈ ప్రజలకి మనశ్శాంతి అయితే ఉండదు. Let's see మరి జూలై 25న ఏం జరగబోతుంది అనేది. మరి మీరేమనుకుంటున్నారు? అమెరికా అధ్యక్ష పదవి రేసులో ఎవరు గెలవబోతున్నారని అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.